ఆత్మీయులారా, గొప్ప సంధ్యావేళ ఒక అద్భుతమైన రీతిలో సత్సంగం చేసుకునే ఈ మహదవకాశానికి పరమాత్ముడికి కృతజ్ఞతాంజలి ఘటిస్తూ ఈ సత్సంగాన్ని మనం నిర్వహించుకుందాం. ఆదివారం అనగానే భరద్వాజ master గారి సత్సంగానికి ఎదురు చూస్తాము. సుదూర తీరాల నుంచి సత్సంగం ద్వారా మాకు మాస్టారి గురించిన లభించే ప్రతి అంశము మాకెంతో సంతోషం ఇస్తుంది అని సహృదయంగా చెప్పిన ప్రతి వారికి మనం ఎంతో కృతజ్ఞులం. సత్సంగం యొక్క ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా సాయి భక్తవరుడైన master గారి గురించి చెప్పుకోవటంలో మనకెంతో సంతోషం. ఎందుకంటే ఆయన దయ వల్లనే మన జీవితం ఈనాడిలా ఉంది. కనుక ఆయన కాలి మీద ఒక చిన్న ధూళి కణం మనకంటే ఎన్నో కోట్ల రెట్లు గొప్పదని మన విశ్వాసం. అటువంటి master గారిని సంస్మరించుకునే పావనమైన దినం ఈరోజు. పోతే ఇంకా విశేషం ఏంటంటే, నిన్నటి రోజు రేపటి రోజు కూడా విలువైనవే. అవి ఏమిటి అంటే, మనం ఎవరివైనా భరద్వాజ master గారు ఒక దగ్గర కూర్చుని సత్సంగం చేస్తుంటే, లేదా అనన్యంగా తన గురువైనటువంటి సాయిబాబా వారి సాన్నిధ్యంలో కూర్చుని ధ్యానం చేస్తున్నా, అవి చూసినప్పుడు మనకేమనిపిస్తుందంటే తలపాగా లేని వివేకానందుడు గుర్తొస్తారు.
master గారిని ఎప్పుడు చూసినా ఆ నిశ్చల ధ్యానమగ్నుడైనటువంటి master గారి ముఖారవిందంలో మనకు వివేకానంద మహానుభావుడైనటువంటి వివేకానంద స్వామి ఆయనకు సంబంధించినటువంటి స్ఫూర్తి గుర్తుకొచ్చేది. విశేషం ఏంటంటే మన జాతి శంఖారావాన్ని ప్రపంచ యవనిక మీద ఒకసారి ఆలపించిన, ఆ ఆలాపనతో విజృంభించిన యువ కిషోరం వివేకానంద స్వామి అయితే ఒక అద్భుతమైనటువంటి ప్రజ్ఞామూర్తిగా అట్లా నిర్విశేషమైనటువంటి ప్రేమను సంతోషాన్ని మనందరికీ పంచుతున్నట్టుగా master గారు ధ్యానస్థమై కనిపించేవారు. ఆ విధంగా చూస్తే తిథుల ప్రకారం నిన్న, తేదీల ప్రకారం రేపు వివేకానంద స్వామి వారి జయంతి ఈ రోజుకు ముందు వెనక రావటం మన ధన్యత. master గారు కేవలం యాభై సంవత్సరాలు జీవించారు. వివేకానంద స్వామి ముప్పై తొమ్మిది సంవత్సరాల ఐదు నెలల ఇరవై చిల్ల రోజులు ఉన్నారు. వాళ్ళు ఎంతకాలం బతికారని కాదు, ఎలా జీవించారని, ఏమి మిగిల్చారని, మనకేమి అందించారని అది ప్రస్తావన. ఆ విధంగా చూస్తే రాబోయేటువంటి కొన్ని వందల వేల సంవత్సరాలకు కూడా వాళ్ళ స్ఫూర్తి మిగిలే ఉంటుంది. ఆనాడు అమెరికాలో కొన్ని చోట్ల Indians and dogs are not allowed, వీధి కుక్కలు ఇండియా వాళ్ళని రానియం అని అక్కడక్కడ బోర్డు పెట్టేవాళ్ళట తెల్లవాళ్ళ మహిమ గల చోట్ల. ఆ భావాలన్నిటి నుంచి భారతీయులకు ఒక విలువను సంతరించి పెట్టిన కిషోరుడు వివేకానంద స్వామి. ఏది ఏమైనా భారతీయతను, భారతీయ ధర్మాన్ని ప్రపంచానికి చాటి చెప్పినది వివేకానంద స్వామి అయితే, ఆ విధంగా మనకు తెలిసిన మరో వివేకానందుడు భరద్వాజ master గారు. ఆయన గొప్ప గురుభక్తుడు, మానవజాతి ప్రేమికుడు. master గారి గురించి గనుక వివేకానంద స్వామి ఎలా ప్రపంచానికి తెలుసో అలా గనక తెలిస్తే ప్రపంచమంతా తప్పకుండా రాజ నీరాజనం పట్టి తీరుతుంది. అంత ప్రేమ మనుషుల పట్ల, మానవజాతి పట్ల, యువతీ యువకుల పట్ల భరద్వాజ master గారికి ఉన్నది. నిజంగా చూస్తే ఆయన గొప్ప ఆచార్యవర్యుడు.
మనము ఒక ప్రతిపాదన చేసుకుందాం అనుకుంటున్నాం. ఈ సత్సంగం వింటున్న మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. master గారిని ఇప్పుడు కూడా master గారు, ఎక్కిరాల భరద్వాజ గారు అలా అనే కంటే ఆచార్యుల వారు, ఆచరించి తాను మనకి నేర్పించిన వారు అనే భావంతో మనం చెప్పుకుంటే బాగుంటుంది. master అంటే తప్పు కాదు. master అనే ఇంగ్లీష్ పదంలో మనకి లభించే భావం కంటే ఆచార్యుడనే దానిలో ఉండే ఆత్మీయత గొప్పది. కనుక మనం మెల్లగా master గారిని ఆచార్యుల వారు అని ఉచ్చరించేలాగా మెల్లగా పలుకునేలాగా ప్రయత్నం చేద్దాం. ఆయన భారతదేశం నుంచి ప్రపంచానికి లభించిన ఆచార్యవర్యులు కనుక ఈ ప్రతిపాదన మీకు నచ్చినట్టయితే మీరు కూడా ప్రయత్నం చేయండి. సరే, ఈరోజు విశేషం ఏమిటి? చాలాసార్లు master గారి గదికి వెళితే అతి సాధారణంగా ఉండే ఆ గదిలో అసాధారణమైనటువంటి ప్రజ్ఞా పాటవాలతో కూడినటువంటి ఒక వాతావరణం ఉండేది. అది చాలా అరుదైనది. ఏ విషయమైనా సహేతుకంగా ఒక అద్భుతమైన దృక్పథంతో దాన్ని అన్వేషించటం, ఆ విధంగా అన్వేషణలో నిగ్గుతేలిన విషయాలను పరస్పరం పంచుకోవటం అక్కడ సత్సంగంలో జరుగుతుంది. అట్లా ఒక సందర్భంలో master గారు కొన్ని పుస్తకాలు తీసుకొచ్చారు. అదేవిధంగా ఆయన తరచూ కూడా వాటి గురించి ప్రస్తావిస్తూ వచ్చి వాటి యొక్క సారాంశం అంతా కొన్ని వ్యాసావళిగా రాశారు. భరద్వాజ master గారు బాగా పరిచయమైన వాళ్ళందరికీ కూడా వాటి గురించి తెలిసి ఉంటుంది. అది ఏమిటంటే పునర్జన్మ. భారతీయ ఆధ్యాత్మికత పునర్జన్మ గురించి ఒక అద్భుతంగా ప్రస్తావించింది. భగవద్గీత అయితే నిరూఢిగా ఖచ్చితంగా పుట్టినవాడికి మరణం తప్పదు, మరణించిన వాడికి మరీ పుట్టుక తప్పదు. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యార్థే నత్వం శోచితుమర్హసి అని చెప్పిన ఆ శ్లోకంలో విస్పష్టంగా చాటి చెప్పేసింది. అందుకని మన ఋషి దృక్పథం అంతా పునర్జన్మను మన అభిప్రాయాలు అడగలే, ఖచ్చితంగా అది నిజమే అని చెప్పేసి. అయితే ఆధునిక శాస్త్ర దృక్పథం దాన్ని ఎలా సమర్థించగలదు అనే దృష్టికి అప్పుడప్పుడే సమాధానాలు లభిస్తూ వచ్చాయి. కొంతమంది హాస్పిటళ్లలో చనిపోయిన తర్వాత మళ్ళీ బతికారు. అంటే వాళ్ళు చనిపోయినట్టు సర్టిఫై చేశాక, అది యాక్సిడెంట్లో కావచ్చు, జబ్బుతో కావచ్చు, ఆ తర్వాత వాళ్ళందరూ కొంతకాలానికి కొన్ని గంటలకో కొన్ని రోజులకో ఎప్పుడో మళ్ళీ ప్రాణం పోయిందని చెప్పిన తర్వాత కూడా కొన్ని గంటల తర్వాత లేచారు. మార్చురీలోంచి కూడా లేచారు. అలా లేచిన వాళ్ళందరూ నేను కొంతమంది శాస్త్రవేత్తలు వెళ్ళి వాళ్ళని ఇంటర్వ్యూ చేసి గమనించాక ఒక విచిత్రమైన విషయం ప్రపంచానికి తెలిసింది. అదేమిటంటే, వాళ్ళు ఏ దేశంలో అయినా ఎక్కడైనా సరే మరణించిన తర్వాత వాళ్ళకు వచ్చిన అనుభూతులు సమానంగా ఉండేవి. ఏ జాతి వాడైనా, ఏ ప్రాంతం వాడైనా, ఏ దేశం వాడైనా సరే, ఏ వయసు వాడైనా, స్త్రీ అయినా పురుషుడైనా మరణం తర్వాత వచ్చిన అనుభవం ఒకటిగా ఉండడం ఆశ్చర్యపరిచింది. అప్పుడు master గారు దానికి సంబంధించిన ఆ వివరాలన్నీ తెచ్చి తాను క్షుణ్ణంగా చదివి అక్కడ సత్సంగానికి వచ్చే వాళ్ళందరితో పంచుకుని కొన్ని వ్యాసావళి కూడా విలేఖించారు వారు. అప్పట్లో శామ్యూయల్ అలెగ్జాండర్ అనే ఆయన ఒకరు, ఇట్లా మరీ కొంతమంది కలిసి పునర్జన్మ గురించి అసలు రీబర్త్ అనేది ఉందా లేదా అనే పరిశోధన చేసి ఖచ్చితంగా పునర్జన్మ ఉందనే నమ్మి తీరాలి అనే రీతిలో అనేక మంది వాళ్ళు చెప్పిన విషయాలన్నింటినీ తీసుకుని వాళ్ళని ఇంటర్వ్యూ చేసి వాటి సారాంశాన్ని అంతటినీ కూడా పుస్తకాల రూపంలో వ్రాశారు. పునర్జన్మ గురించి చాలా పుస్తకాలు వచ్చాయి. ఆ వచ్చిన వాటన్నిటినీ వీలైనంతగా సేకరించి వాటి ద్వారా భారతీయ ఋషిధర్మము ఆధునిక శాస్త్రానికి నిరూపణకు ఆధారమవుతోంది అనే ఉద్దేశంతో ఆధునిక శాస్త్రం ఏనాటికైనా ప్రాచీన ఋషి దృక్పథాన్ని రూఢి చేసి తీరుతుంది అనే విశ్వసించే వాళ్ళలో master గారు ఉన్నారు. ఆ విధంగా ఆయన ప్రయత్నం చేశారు. పునర్జన్మ తప్పనిసరిగా ఉంది. అప్పట్లో గాంధీ మహాత్ముడు కూడా ఒక ఢిల్లీ స్లమ్స్లో పుట్టిన ఒక చిన్న పాప శాంతాబాయి తన పేరు నాకు గుర్తున్నంత వరకు. ఇట్లాంటి వాళ్ళ అన్ని కేసెస్ చూస్తే అవన్నీ నిరూపణ అయినట్టు, గత జన్మలో వాళ్ళు ఎలా ఉన్నారు ఏమిటనే వివరాలన్నీ కూడా అప్పుడు వెలుగు చూడటం, పత్రికలన్నీ వేనోళ్ళ ప్రస్తుతించటం జరిగాయి. కనుక ఈరోజు పునర్జన్మను ఎవ్వరూ కాదనరు, ఎందుకంటే అది ఎంతో రుజువైపోయిన విషయం. అదేవిధంగా మన అనేక సందర్భాలలో మనం ఇప్పుడు ఈ రోజుల్లో కూడా మనకు అప్పుడప్పుడు కొంతమంది తారసపడుతూ ఉంటారు. ఈరోజు ఈ సత్సంగం యొక్క కింద ఒక యూట్యూబ్ సంబంధించిన వివరణ ఇవ్వబడుతుంది. దానిలో కూడా యోగి ఒక ఆయన భూటాన్ రాజవంశంలో జన్మించిన ఒక కుర్రవాడు పునర్జన్మ గురించి చెప్పడం, అతడు నలందాలో ఒకనాడు ఆచార్యుడుగా ఉన్నాడని చెప్పటం, అది రూఢి కావటం, ప్రపంచం దాన్ని విశ్వసించటం మనకు ఇప్పుడు యూట్యూబ్లో కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా మీరు కూడా అవకాశం ఉన్నప్పుడు దాన్ని కూడా ఆ కింద ఉన్న లింక్ చూడండి. అంతేకాకుండా master గారు వచ్చి దాదాపు అనేక అంశాలను వివరించి పునర్జన్మ అనేది ఖచ్చితమైన నిరూఢి అయిన నిరూపించబడిన అంశము అని చెప్పి ఆయన విశ్వసించి దానికి అనేక ఉదాహరణలను ఒక గ్రంథంగా రాయాలని ప్రయత్నించారు.
అయితే ఇప్పుడు ఏమిటంటే ఇంకా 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 ఈ నలభై సంవత్సరాల్లో ఇంకా ఎన్నో అంశాలు వచ్చాయి. అవన్నీ పూర్తిగా master గారు ఆలోచించిన దృక్పథాన్ని మరింతగా వెలువరిస్తూ వస్తున్నాయి. వాటిని ఇంకా ఇంకా నిరూపణ చేస్తూ వస్తున్నాయి. కాబట్టి ఏనాటికైనా మాస్టర్ని ఇష్టపడేవాళ్ళు, భారతీయతను ఇష్టపడేవాళ్ళు, ఇలాంటి వాళ్ళమైన మనమంతా కూడా ఆ దిశగా కృషి చేసి ఇలాంటి వాటిని గురించి ఎంతగానో చెప్పుకోవాలని, అది మన బాధ్యతని మనం విశ్వసిస్తున్నాం. కనుక పునర్జన్మ అనేది నిజం, అది శాస్త్రసిద్ధం కూడా. అనేక మంది దీనికి వాగ్దానం ఇచ్చిన వారు ఉన్నారు. కాబట్టి భారతీయ ఋషి దృక్పథానికి నివాళి అర్పిస్తూ రాబోయే సంక్రాంతి పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అందిస్తూ మనం ప్రస్తుతానికి సెలవు తీసుకుంటూ వివేకానంద స్వామివారికి, master గారికి ప్రణామాంజలి ఘటిస్తూ ప్రస్తుతానికి సెలవు. నమస్కారం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
జై.